VIJAYAWADA దుర్గగుడిలో శరన్నవరాత్రి ఉత్సవాలు అత్యంత ఘనంగా జరుగుతున్నాయి. దేవీ నవరాత్రిలో భాగంగా అమ్మవారు మహాలక్ష్మీదేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఉదయం 3 గంటల నుంచి భక్తులు అమ్మవారిని దర్శించుకునేందుకు పోటెత్తారు. క్యూలైన్లన్నీ భక్తుల రద్దీతో నిండిపోవడంతో అధికారులు తగు చర్యలు తీసుకుని విడతల వారీగా అమ్మవారి దర్శనానికి అనుమతినిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ పోలీస్ బందోబస్తును ఏర్పాటు చేశారు.
జై దుర్గా భవాని. శ్రీ దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం, ఇంద్రకీలాద్రి, విజయవాడ. దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానంలో అమ్మవారి శరన్నవరాత్రులు అత్యంత వైభవంగా జరుగుతున్నాయి. ఈరోజు అమ్మవారిది మహాలక్ష్మీదేవి అలంకారం. మహాలక్ష్మీదేవి అలంకారాలు అమ్మవారు ఈరోజు ఉదయం 3 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు భక్తులకు దర్శనమిస్తుంది. మనం ఏ కార్యక్రమం చేసినా అమ్మవారి యొక్క శుభ ఆశీస్సుల కోసం చేస్తాం. అటువంటిది ఈ రోజున ఉదయం అమ్మవారి శ్రీసూక్త విధానంగా లక్ష్మీ సహస్రనామంతో పూజా కార్యక్రమం చేయించి అమ్మవారి యొక్క దర్శనం అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులందరికీ కూడా శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క అలంకారంలో అమ్మవారి.